నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం యోగిని ఒంగోలు లక్ష్మీ నరసమ్మ గారి గురించి తెలుసుకుందాం. గార్గి మైత్రేయి వలె స్త్రీలలో బ్రహ్మవాదినులు చిరకాలం నుంచి చాలామంది ఉన్నారు. ఇటువంటి వారి కోవకు చెందిన మహిళ శ్రీమతి ఒంగోలు లక్ష్మీ నరసమ్మ గారు. సంసారంలో ఎన్నో కష్టాలున్నా వాటన్నిటినీ అధిగమించి ప్రపంచమంతా తన కన్నబిడ్డలుగా భావించి నిరంతరం జిజ్ఞాసువులకు జ్ఞానబోధ చేస్తూ జీవితమంతా గడిపిన వ్యక్తి లక్ష్మీ నరసమ్మ గారు. లక్ష్మీ నరసమ్మ గారు ప్రకాశం జిల్లా పోలవరం గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు సీతారామయ్య, సుబ్బమ్మ. వీరు భక్తి తత్పరులు. వారి వద్ద చిన్నతనం నుంచి విన్నవి అన్నీ మనసుకు పట్టించుకుని బొమ్మలతో ఆడుకునే వయసు నుంచి భగవద్ధ్యానంలో ఉంటూ అప్పుడప్పుడు సమాధి స్థితిలోకి వెడుతూ ఉండేది లక్ష్మీ నరసమ్మ. అది చూసిన తల్లిదండ్రులు కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించి ఎనిమిదేండ్లు నిండగానే మంచికలపాటి వెంకట సుబ్బారావు గారితో వివాహం జరిపించారు. బంగారానికి తావి అబ్బినట్టు వారి సంసారం దినదిన ప్రవర్ధమానంగా ఆధ్యాత్మికంగా ముందుకు పోసాగింది. భారత భాగవత రామాయణాలు చదువుతూ ఇరువురు ఒకరికి తెలిసిన విషయాలను రెండవ వారితో చర్చించుకుంటూ ఉండేవారు. దాంపత్య ధర్మంగా వారికి కలిగిన సంతానం లలిత. లలితకి చిన్నతనంలోనే వివాహం చేశారు. గురువు లేక ఎటువంటి గురుతూ తెలియకపోదు కనుక గురువుకై వీరు అన్వేషణ చేశారు. వారి అదృష్టవశాత్తు గుడివాడ తాలూకు గన్నెపూడిలో ఉన్న పాలావఝుల లక్ష్మీనారాయణ శాస్త్రి గారు లక్ష్మీ నరసమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. వారి వద్ద ఇరువురు వేదాంత శాస్త్రం బాగా తెలుసుకున్నారు. ఒంగోలుకు తిరిగి వచ్చి నిరంతరం గురూపదేశ మంత్రాన్ని మననం చేస్తూ ఉండేవారు. అజపా గాయత్రీ మంత్రం, పంచాక్షరీ మంత్రం, భారత భాగవత రామాయణాలు అధ్యయనం చేసి వాటిని గురించి చర్చల్లో పాల్గొంటూ ఉండేవారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పలువురు వీరి దగ్గరికి వచ్చి వేదాంత గోష్ఠులు నిర్వహిస్తూ ఉండేవారు. కూతుర్ని కూడా తమంత దానిని చేయటానికి నిరంతరం కృషి చేస్తూ ఉండేవారు. యోగ సాధనలో నిర్వికల్ప సమాధి స్థితి పొందటం, భూమి నుంచి ఎత్తుగా పద్మాసనంలో లేవటం వంటివి సాధించారు. అన్నీ గోప్యంగానే ఉన్నాయి. భగవంతుడు భక్తులను పరీక్షిస్తూ ఉంటాడు. దానికి తలవొగ్గగలిగిన వారు, భగవంతుని పూర్తిగా నమ్మిన వారు కష్టాలు వచ్చినప్పుడు వాటిని కష్టాలుగా తలచకుండా భగవంతుడు పెట్టే పరీక్షలుగా భావించగలిగిన వారి సంగతిని భగవంతుడే చూసుకుని వారిని సంఘానికి వినియోగపరుస్తాడు. ఇందుకు లక్ష్మీ నరసమ్మ గారి జీవితం చక్కని ఉదాహరణ. భార్యాభర్తలు, కూతురు, అల్లుడు బీబీ నగర్లో శిష్యుడి ఇంట వివాహానికి వెళితే అక్కడ నరసమ్మ గారి భర్త, అల్లుడు ప్లేగు వ్యాధికి గురై మరణించారు. ఆ దుఃఖాన్ని దిగమింగి కూతుర్ని చదివించి తనంత దాన్ని చేయడానికి నిశ్చయించుకున్నారు లక్ష్మీ నరసమ్మ గారు. లలిత కూడా తల్లి దగ్గర నుంచి దీక్ష తీసుకుని వేదాంత చర్చల్లో పాల్గొనే స్థితికి వచ్చింది. పదహారు సంవత్సరాల వయసులో తను కూడా సంప్రదాయానుసారంగా జుట్టు తీయించుకుని వివేక వైరాగ్యాల్లో తల్లిని మించిపోయింది. తల్లితో పాటు వేదాంత గోష్ఠుల్లో పాల్గొంటూ విశేష ప్రతిభ కనబరిచింది లలిత. స్వయంగా కృష్ణ భక్తురాలు కావడం వలన అష్టపదులు కృష్ణలీలా తరంగిణి పాడుతూ ఉండేది. అటువంటి సమయంలో నరసమ్మ గారిని భగవంతుడు మళ్లీ పరీక్షించాడు. లలిత అపెండిసైటిస్కి గురై ముప్పై రెండు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఇరవై ఏడవ తేదీన పరలోకగతురాలయ్యింది. ఆ సమయంలో లక్ష్మీ నరసమ్మ గారు తన వేదాంతాన్ని అనుష్ఠాన వేదాంతంగా మార్చుకున్నారు. తను తరించడం కాదు, అందరినీ తరింపజేయాలని నిశ్చయించుకున్నారు. తన ఆస్తినంతా అమ్మి కూతురు పేరు మీదుగా ఒంగోలులో లలితాశ్రమం నెలకొల్పి అన్నదానం చేస్తూ నిరంతరం ఆధ్యాత్మిక పిపాసకులను తరింపజేయడం ప్రారంభించారు. చదువురాని వారికి సైతం అర్థమయ్యే విధంగా బోధిస్తూ వేదాంత సూత్రాల్ని కంఠస్థం చేయించేవారు. ఆశ్రమంలో జరిగే వేదాంత గోష్ఠుల్లో శ్రీ దైతా రామయ్య గారు, తెనాలి డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారి తండ్రి వెంపటి హనుమంతరావు గారు నిరంతరం పాల్గొనేవారు. ఆశ్రమం శాశ్వతంగా నడవటానికి కావలసిన ఆస్తిని కూడా ఏర్పాటు చేసి తన తరువాత ఆశ్రమ నిర్వహణకు బాధ్యతలను శిష్యులకు అప్పగించిన నరసమ్మ గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన స్వర్గస్థురాలయ్యారు. అమ్మగారి శిష్యురాలు అనసూయమ్మగారు మంత్రదీక్ష పొంది ఆశ్రమాన్ని నడుపుతూ ఉండేవారు. రెండు వేల రెండవ సంవత్సరంలో యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంలో శారదా పీఠాధిపతులు స్వరూపానంద సరస్వతి, సిద్ధేశ్వర పీఠాధిపతులు శివచిదానంద భారతీ స్వామి పాల్గొని సభలను విజయవంతం చేశారు. ప్రస్తుతం ఒంగోలులో ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రంగా లలితాశ్రమం విలసిల్లుతోంది. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని ఒంగోలు లక్ష్మీ నరసమ్మ గారి చరిత్ర రెండు వేల పదిహేడు ఫిబ్రవరి నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.